ప్రస్తుతం లావణ్య చెప్తూ ఉంది.
కేసు కూడా నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి
నేను ఏమన్నా లావణ్య వస్తున్నదని చెప్పి.
మేడం మేడం ఒక్క నిమిషం ఆగండి మేడం, ఒక్కసారి ఇక్కడ చూడండి మేడం. మేడం ఇంట్లో ఏం జరిగింది ఆ రోజు? ఏం జరిగింది మేడం?
హార్డ్ డిస్క్ కోసం నన్ను చంపడానికి ప్రయత్నించి ఉన్నదైతే సబ్మిట్ చేశానండి.
అరే ఇక్కడ దేవా
మేడం చెప్పండి, మేమేమన్నా చెప్పండి మీరు.
అమ్మాయిల వీడియోలు తీస్తుంటాడు అతను, స్క్రీన్ రికార్డ్ తీస్తుంటాడు, హిడెన్ కెమెరాస్ పెట్టి తీస్తుంటాడు.
నువ్వు జరుగు వెనక్కి.
దానికి సంబంధించినవన్నీ సబ్మిట్ చేశాను.
మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం.
మేడం ఇది ప్రస్తుతం తను చెప్తుంది.
మేడం ఏమని చెప్పండి లావణ్య మేడం, ఒక్క నిమిషం.
కంప్లైంట్ చేశామండి, కంప్లైంట్ చేశానండి.
అది ఏమని చేశాను?
నా పెయిన్ అంతా నేను కాపీలో సబ్మిట్ చేశానండి. ప్లీజ్
లావణ్య మేడం మీకోసం ఆగినాం మేము, ప్లీజ్.
మీకోసమే మేమున్నాము.
పంపిస్తున్నారు. మనం చూడొచ్చు కూడా లావణ్యాన్ని ప్రస్తుతం స్టేట్మెంట్ రికార్డ్ తర్వాత ఆమె ఇక్కడ నుంచి నార్సింగి పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోతుంది. ప్రధానంగా 31వ తేదీ, జనవరి 31వ తేదీ తన ఇంట్లోకి అతను దౌర్జన్యంగా వచ్చాడు. అతనితో పాటు ఖాజా అని మరొక ఇద్దరు కలిసి వచ్చి తనను బెదిరింపులకు పాల్పడ్డారు. హార్డ్ డిస్క్ కావాలంటూ కూడా తనను బెదిరించినట్టుగా కూడా ఆమె ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అదే విషయాన్ని ప్రస్తుతం చెప్తుంది.
లావణ్య మేడం మేము మీకోసం ఒక్క నిమిషం ఆగండి మేడం.
చెప్పండి, అదే చెప్పండి బ్రా, ఒక నిమిషం ఆగండి మీరు.
డ్రైవర్ ఎందుకంత తొందర పడుతుంది?
ఇది చిన్న విషయం కాదండి. ఇప్పుడు ఏదైతే బర్స్ట్ అయిందో 2 ఏళ్ల క్రితం జరగాల్సిన కేసు ఒకటి, అప్పటి నుంచి కేసు తప్పుదోవ పట్టించడానికి నా పైన 7 కేసులు అవ్వాల్సి వచ్చింది. నేను ఖచ్చితంగా మాట్లాడతానండి. నాకు థ్రెటన్ కాల్స్ వస్తున్నాయి. వన్ డే ఆగండి, నేనే వస్తాను బయటికి, నేనే అన్ని ఓపెన్ గా చెప్తాను అన్ని.
ఓకే
Thanks అండి.
రైట్, ఇది ప్రస్తుతం తను చెప్తూ ఉన్నారు లావణ్య.
ఇప్పుడే మాస్క్ పెట్టేసింది.
నేను లెక్క తీసుకుంటే బాగుంటుంది. నాకు ఎక్సలెంట్ వచ్చింది.
వచ్చినా టెన్షన్ తీసిన.